KTR మహిళలకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తూ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీత నేతృత్వంలో ఆ పార్టీ శ్రేణులు బుద్ధభవన్ వద్ద ఆందోళనకు దిగడం ఉద్రిక్తతకు దారితీసింది. భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు క్షమాపణలు చెప్పే వరకు వదిలిపెట్టబోమంటూ మహిళా కమిషన్ కార్యాలయం వద్ద సునీత బైఠాయించారు. సునీతను అక్కడి నుంచి పంపించేందుకు పోలీసులు శతవిధాలా ప్రయత్నించారు. కాంగ్రెస్ కు పోటాపోటీగా బీఆర్ఎస్ మహిళా శ్రేణులు కూడా ఆందోళనకు దిగడంతో ఉద్రిక్తత నెలకొంది. పరస్పరం తోపులాటలు, నినాదాలతో మహిళా కమిషన్ కార్యాలయం ఎదుట పరిస్థితి రణరంగంగా మారింది. పోటాపోటీ నినాదాలు హోరెత్తాయి. రెండు పార్టీల మహిళా శ్రేణుల్ని నిలువరించడానికి పోలీసులు తీవ్రంగా ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. సరిపడా మహిళా పోలీసులను అందుబాటులో ఉంచకపోవడం వల్ల కాంగ్రెస్, బీఆర్ఎస్ శ్రేణుల్ని అదుపు చేయడానికి తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
బహిరంగ క్షమాపణ చెప్పలేదు. ట్విట్టర్ కూట్లో చెప్పినాడు, మీడియాలో చెప్పినాడు. మీడియాలో కాదు, ఈరోజు మహిళా లోకాన్ని కించపరిచినాడు. కాబట్టి మేము అంటున్నాం బహిరంగ క్షమాపణ చెప్పాలి. బస్సు ఎక్కి చెప్పమని అందరు చెల్లెళ్ళని, బ్రేక్ డాన్సులని ఎవరినన్నాడు, ఎవరిని ఉద్దేశించి అన్నాడు? బస్సులలో ట్రావెల్ చేసే గరీబోళ్ళని పట్టుకొని అన్నాడు. కాబట్టి ఆ ఆ సోదరి మనందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుతున్నాం.